గురుకుల విద్యా సంస్థల కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో స్వేరోస్ ఆధ్వర్యంలో సోమవారం రోజున కేక్ కట్ చేసి అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, పాలు పంపిణీ చేశారు. చందుర్తి మండల కేంద్రంలో సోమవారం రోజున జరిగిన ఓ కార్యక్రమంలో సుప్రీం స్వేరో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వేరోస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చందుర్తి మండల ఎస్ఐ సునీల్తో పాటు జిల్లా స్వేరోస్ ఉపాధ్యక్షులు నేదూరి అభిలాష్, ఫిట్ ఇండియా ఉపాధ్యక్షులు సుధాకర్తో పాటు లక్కే సాగర్ తదితరులు హాజరయ్యారు. అనంతరం ఎస్ఐ సునీల్ మాట్లాడుతూ విద్యార్థులకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్ఫూర్తి అని ఈ సందర్భంగా పేర్కొంటూ ఈ సందర్భంగా జరిపిన కార్యక్రమాల్ని అభినందించారు.
అక్కడ ఈ మహిళలు ఈ మహిళలు
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వేరో సుప్రీం గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా అందరికీ విద్యాదాత, విద్యా ప్రదాత, అడిషనల్ ఎస్పీ, అడిషనల్ డీజీ గారికి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వచ్చిన స్వేరోలందరికీ, అలాగే ముఖ్య అతిథి ఎస్ఐ సునీల్ సార్ గారికి, అలాగే రావణపేట సర్పంచ్ దుమ్మ ఆనంద గారికి, అలాగే మాజీ సర్పంచ్ మన అన్నగారికి, అలాగే లోకల్ ఉన్న స్వేరో మిత్రులందరికీ ముందుగా జై భీములు తెలుపుతూ, ఈరోజు విద్యావేత్త అయినటువంటి ప్రవీణ్ కుమార్ సార్ గారి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అందరికీ విద్యను ఆయుధంగా ఇచ్చి అందరూ విద్యాపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ముందుకెళ్లాలని సారు కోరుకున్నారు. కాబట్టి ఈరోజు విద్యావంతులుగా అందరినీ తీర్చిదిద్దడం కొరకు వారు ఎనలేని కృషి చేస్తూ ఈరోజు గురుకులాల కార్యదర్శిగా వారు విధులు నిర్వహించడం జరుగుతుంది. వారి స్ఫూర్తిని తీసుకుంటూ ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి స్వేరో సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీములు.
చందుర్తి మండల కేంద్రంలో ఫిట్ ఇండియా సర్వీస్ మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ జై భీమ్ తెలుపుతూ, ప్రవీణ్ కుమార్ సారు విద్యను అందరికీ బడుగు బలహీన వర్గాల వర్గాల వారికి ఇంతకుముందు ఆ గురుకుల అనేటి అంటేనే ఎవరికి తెలగపోవు. ఈ సారు వచ్చి నుండి ప్రతి ఒక్కరికి ఒక సీటుకు వంద మంది పోటీ పడంత అంతగా దాన్ని తీర్చిదిద్ది అందరినీ అక్షరమే ఆయుధం అని చెప్పి మరియు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలుస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు మన ఎస్ఐ గారి ఎస్ఐ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన గురుకులాల సెక్రటరీ గారైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి జన్మదినం సందర్భంగా ఫిట్ ఇండియా ఫౌండేషన్ మరియు మండల స్వేరోస్ ఆధ్వర్యంలో సార్ గారి జన్మదిన వేడుకలను మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. సో ప్రవీణ్ సార్ ఎప్పుడైనా ఒకటే మాట చెప్తుంటాడు మనకి. అంటే దానిలో వచ్చే మూడు పాయింట్స్ ఏంటంటే, ఒకటి ఆర్థికంగా ఉండాలి, ఇంకొకటి ఆరోగ్యంగా ఉండాలి, అంటే ఇంకొకటి అక్షరం, అంటే అక్షరం, ఆర్థికం మరియు ఆరోగ్యం. ఇవి మూడు ఉంటే మనల్ని ఆపేవాళ్ళు ఎవరు కూడా లేరని ప్రవీణ్ సార్ పదే పదే చెప్తుంటాడు మనకి. అక్షరం ఉంటే మనం విద్యావంతులమవుతాము, ఆరోగ్యంగా ఉంటే మనము హాస్పిటల్స్ కానీ ఇంకా ఎవరి సహాయం లేకుండా బతుకుతాము, ఆర్థికంగా ఉంటే మనతో పాటు మిగతా వాళ్ళకు కూడా కొద్దిగా పని కూడా కల్పించిన వాళ్ళు అవుతాము. సో ఇవి మనందరం ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పాటిస్తారని ఆశిస్తూ మరొకసారి ప్రవీణ్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి నన్ను పిలిచినటువంటి స్వేరోస్ ఫౌండేషన్ మరియు ఫిట్ ఇండియా ఫౌండేషన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.